వెంటిలేటర్ మీద ఉన్న టీడీపీని వాళ్ళు లేచి గంతులేపిచ్చి మళ్ళా వంద సంవత్సరాలు యాభై సంవత్సరాలు చరిత్ర పోసిన, ప్రాణం పోసిన ప్రముఖ గ్రేట్ న్యూరాలజిస్ట్ అవని, హార్ట్ స్పెషలిస్ట్ అవని, గ్రేట్ సినిమా యాక్టర్ అవని ఎవడైనా ఉన్నాడు అంటే ఓన్లీ వన్ పర్సన్. సింహం చచ్చిపోయింది. సింహం కళ్యాభరం మీద రాళ్ళు వేయటం తప్పు. సింహం ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిందో వెళ్ళిపోయింది. రేపు ప్రతి వారం ప్రతి వారం కేసులన్నీ కూడా ఓపెన్ అవుతాయి కాబట్టి వీబీఎంలు తప్ప, వీబీఎంలు మోసమా? మొన్న నువ్వు గెలిచినప్పుడు నాన్న అప్పుడు కరెక్టా? అప్పుడు కూడా టీడీపీ సైలెంట్గా పోటీ మనం అవ్వలేము అని చెప్పి పక్కన కూర్చుంటే పోటీ చేసి దమ్ముగా గెలిచిన చరిత్ర janasena party పవన్ కళ్యాణ్ది. ఇప్పుడు కూడా పరదాలు కట్టుకుని వస్తారేమో చూద్దాం. ప్రజలు ఎంత ఇదిగా చిత్కరించారంటే మీ తప్పేం లేదా, ప్రజలదే తప్ప. నిన్న కూడా నేను ఇచ్చాను నేను ఇచ్చాను నేను ఇచ్చాను. నీ బాబుగాడు సొమ్ము ఇచ్చావా జగన్మోహన్ రెడ్డి? ఒకసారి ఆలోచించు. కేంద్రంలో కూడా గవర్నమెంట్ ఫామ్ చేయలేని సిచ్యువేషన్. అక్కడ జగన్మోహన్ రెడ్డి ఇల్లంతా సర్వనాశనం చేసి ఉన్న ఆస్తులన్నీ దోచుకుని ఒక్క గ్యాస్ పొయ్యి తప్పనిడిసి ఏం అట్టి పెట్టాల, పొయ్య గ్యాస్ బండా తప్పనిడిసి గిన్నెలు కూడా కడక్కుండా వెళ్ళిపోయాడు. ఇప్పుడు కూడా నీ ఇంట్లో సొమ్ము ఇచ్చినట్టు ఏమంటున్నా? ఒక్కొక్కటి నువ్వు మాట్లాడే మాట ఇప్పుడు కూడా ఇచ్చాను వేయలేదు. A P public is not a beggars. మీరు అమ్మఒడి ఇచ్చాను నాకు ఎందుకు వేయలేదు అంటున్నారు. నాన్న ద్వారా బ్రాందీ షాపుల్లో తీసేసుకున్నారు కదా. స్వయంకృత అపరాధం నీది కనపడతలేదా? ఇప్పుడు కూడా నీకు అసలు నీ తప్పులు తెలియట్లేదా? ఇంత ఇదిగా నీకు మద్దతు తెలిపిన తల్లే మా అబ్బాయికి ఓటేయొద్దని. సిఆర్పిఎఫ్ బుట్ట టోపీలు పెట్టుకున్న వాళ్ళు వస్తున్నారంటే భయపడేవాళ్ళు. వాళ్ళందరూ ముందుండగానే ఏ వీబీఎంలు ఏ విధంగా పగలగొట్టారు? వీబీఎంలోకి పాము దూరిందా? ఎన్నికలను కూడా మీరు అపహాస్యం చేయటానికి చూశారు. డిగ్రీ చదువుకున్న వాళ్ళు వేయాల్సిన ఓట్లు ఆరో తరగతి చదువుకున్నటువంటి ఆడవాళ్ళకి మూడు వందలు ఇచ్చి ఎమ్మెల్సీ ఓటింగు అపహాస్యం చేస్తారా? ముప్పై లక్షల మంది మహిళలు మిస్ అయ్యారు. కానీ ఎక్కడ తగ్గాలో తగ్గి మేధావితనంగా ఆలోచించి గౌరవనీయులైన మోడీ గారిని కలుపుకుని ఎన్డీఏ గవర్నమెంట్ని ఇక్కడ స్థాపించి ఇవాళ జీరో పర్సెంటేజ్ ఉన్నటువంటి బీజేపీకి కూడా అసెంబ్లీలో రేపు మంత్రి కాబోతున్నాడు సుజనా చౌదరి. మా ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ గారు మంత్రి కాబోతున్నాడు. విజయవాడలో ఇద్దరు మంత్రులు ఉంటారు. ఈ విజయవాడలో ఎన్టీఆర్ జిల్లాలో ఇద్దరు మంత్రులు ఉంటారు హండ్రెడ్ పర్సెంట్. ఒకళ్ళు సుజనా చౌదరి అయితే రెండు గద్దె రామ్మోహన్ గారు. ఇది కూడా ఎన్నికల ముందు గద్దె రామ్మోహన్ గారికి చెప్పాం, సుజనా చౌదరి గారికి కూడా చెప్పాం. ఆయన ఇంటికి వెళ్ళి మరి మేము చెప్పిన ఈ మా ఎనాలిసిస్ కరెక్ట్ అయినందుకు నిజంగా కూడా ఒక సాధారణ రాజకీయ విశ్లేషకుడిగా నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. ఇంకా మేము మాట్లాడటానికి చేయటానికి ఏం లేదు. సింహం చచ్చిపోయింది. సింహం కళ్యాభారం మీద రాళ్ళు వేయటం తప్పు. సింహం ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిందో వెళ్ళిపోయింది. రేపు ప్రతి వారం ప్రతి వారం కేసులన్నీ కూడా ఓపెన్ అవుతాయి కాబట్టి ఒక కేసుకి ఫర్ ఫోర్టీన్ డేస్కి ఒకసారి కోర్టుకి అటెండ్ అవ్వక తప్పదు. నెలలో రెండు సార్లు అటెండ్ అవుతాడు. అప్పుడు మనం చూద్దాం జగన్ గారిని ఎలా ఉన్నారా ఏంట. ఇప్పుడు కూడా పరదాలు కట్టుకుని వస్తారేమో చూద్దాం. ప్రజలకి చేసిన అవినీతి అన్యాయాల మీద నిలదీద్దాం. అయ్యా, ప్రతిపక్షంగా కూడా మీరు ఉంటారో ఉండరో అనేది ప్రజలకి డౌట్గా ఉంది. అది కూడా కొంచెం చెప్పవలసిన అవసరం ఉంది. అరవై ఏడు మంది ఎమ్మెల్యేలు ఉన్నప్పుడే అసెంబ్లీని వదిలిపెట్టేసి అర్జెంటుగా ముఖ్యమంత్రి అవ్వాలని, నువ్వు రాజీనామా చేయి, నీకు దమ్ముంటే నేను గెలుస్తానని చెప్పి అప్పుడే మాట్లాడావు. ప్రజలు ఎంత ఇదిగా చిత్కరించారంటే మీ తప్పేం లేదా, ప్రజలదే తప్ప. నిన్న కూడా నేను ఇచ్చాను నేను ఇచ్చాను నేను ఇచ్చాను. నీ బాబుగాడు సొమ్ము ఇచ్చావా జగన్మోహన్ రెడ్డి? ఒకసారి ఆలోచించు. మేము ఇడుపులపాయ అమ్మిచ్చావా? ఒక్కసారి ఆలోచించు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి వేల కోట్లు ఏ విధంగా సంపాదించావో, లక్షల కోట్లు చెప్పు. మైన్స్ అన్నీ ఎవరికి ఇచ్చావో చెప్పు, ఒక్కసారి చెప్పు. నువ్వే తప్పు చేయలేదా? నువ్వు తప్పు చేయబట్టే కదా ఇవాళ ప్రజలందరూ కూడా రాష్ట్రంలో ఉన్నోళ్ళు జగన్ అనేది వద్దు అని సైలెంట్ ఓటింగ్తో నీకు దెబ్బ కొట్టింది. వీబీఎంలు తప్ప, వీబీఎంలు మోసమా? మొన్న నువ్వు గెలిచినప్పుడు నాన్న అప్పుడు కరెక్టా? పంచాయతీ ఎన్నికలు చూసుకో, ఎంపీటీసీ ఎన్నికలు చూసుకో, జడ్పీటీసీ ఎన్నికలు చూసుకో, ఎవరినన్నా కంటెస్ట్ చేయనిచ్చారా మీరు? అప్పుడు కూడా టీడీపీ సైలెంట్గా పోటీ మనం అవ్వలేము అని చెప్పి పక్కన కూర్చుంటే పోటీ చేసి దమ్ముగా గెలిచిన చరిత్ర janasena party పవన్ కళ్యాణ్ది. కష్టాల్లో ఉన్న ఉన్నప్పుడు నేను ఈ వీడియో కూడా మీకు చేశాను, గతంలో గుర్తు చేస్తున్నాను. ఆపదలో ఆదుకున్న టీడీపీని, వెంటిలేటర్ మీద ఉన్న టీడీపీని ఇవాళ లేచి గంతులేపిచ్చి మళ్ళా వంద సంవత్సరాలు యాభై సంవత్సరాలు చరిత్ర పోసిన, ప్రాణం పోసిన ప్రముఖ గ్రేట్ న్యూరాలజిస్ట్ అవని, హార్ట్ స్పెషలిస్ట్ అవని, గ్రేట్ సినిమా యాక్టర్ అవని ఎవడైనా ఉన్నాడు అంటే only one person and also our Pawan Kalyan. Pawan Kalyan కులాల ఐక్యత పరిచేశాడు. ఇక అభివృద్ధి బాటలో నడవటానికి చూస్తున్నాడు. అందులో ఇప్పుడు గెలిచిన విధానంలో ఇప్పుడు గెలిచిన విధానంలో ఇవాళ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు, నితీష్ కుమార్ గారు లేందే కేంద్రంలో కూడా గవర్నమెంట్ ఫామ్ చేయలేని సిచ్యువేషన్. ఇప్పుడు మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి దుగరాజపట్నం పోర్టు విషయం కానీ, మూడుసార్లు శంకుస్థాపన చేసిన ఇదే జగన్మోహన్ రెడ్డి కడప స్టీల్ ప్లాంట్ కానీ, అట్లాగే రైల్వే జోన్ కానీ, విశాఖ ఉక్కు విషయంలో కానీ, స్పెషల్ కేటగిరీ కానీ అనేక సమస్యలు ఉన్నాయి మనకి. విశ్వవిద్యాలయాలు కానీ అనేకమైనటువంటి పారిశ్రామికీకరణ విషయాల్లో కానీ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తానని మీరిచ్చిన వాగ్దానాలు, అక్కడ జగన్మోహన్ రెడ్డి ఇల్లంతా సర్వనాశనం చేసి ఉన్న ఆస్తులన్నీ దోసుకుని ఒక్క గ్యాస్ పొయ్యి తప్పనిడిసి ఏం అట్టిపెట్టలా, పొయ్య గ్యాస్ బండా తప్పనిడిసి గిన్నెలు కూడా కడక్కుండా వెళ్ళిపోయాడు. పద్నాలుగు లక్షల కోట్లు అప్పు పెట్టి వెళ్ళాడు. రాష్ట్రం, ఆంధ్ర రాష్ట్రం అనే ఈ ఇంటిని ఏ విధంగా చక్కదిద్దుతారు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు? మీ మీద ఇంత పెద్ద బాధ్యత పెట్టారు. ప్రజలందరూ కూడా నమ్మకంతో రాష్ట్రాలు దేశాల నుంచి కూడా వచ్చి కక్షతో జగను నువ్వు చేసిన దానికి మేము మీడియా ముందుకు వచ్చి మాట్లాడడం మాట్లాడలేకపోతున్నాం, ఓటు బ్యాంకుతో మాత్రం సమాధానం చెప్తామని చెప్పి ఇవాళ ఇప్పుడు కూడా నీ ఇంట్లో సొమ్మిచ్చినట్టు ఏమంటున్నా, అగ్రిగోల్డ్ వాళ్ళు ఇరవై లక్షల మందికి నేను మేలు చేశాను, వాళ్ళు ఏమైపోయారో ఆ అక్క చెమ్మల ప్రేమ, డ్వాక్రా మహిళలు ఎనభై లక్షల మంది ఏమైపోయిందో వాళ్ళ అభిమానం. ఒక్కొక్కటి నువ్వు మాట్లాడే మాట ఇప్పుడు కూడా ఇచ్చాను వేయలేదు. A P public is not a beggars, is not a beggars. ఎవరి కాళ్ళు వాళ్ళ వాళ్ళ పనులు రీత్యా, వృత్తుల రీత్యా కష్టపడి పని చేసుకుంటూ రాజశేఖర రెడ్డి చేశాడు, కొడుకు చేస్తాడేమోనని చెప్పి ఉద్దేశంతో నీకు అధికారం ఇస్తే నీ బోటోడి పక్కనే మా బోటి పెద్దలు మేధావులు కూడా మేము మీ పక్కనే ఉంటే ఇవాళ మీరు పనికి మాలిన దొంగలకి, మీ పులివెందుల వాళ్ళకి, ఇక్కడ ఉన్న కొంతమంది గజ దొంగలకి అవకాశాలు ఇచ్చి నిజాయితీ పరులు పక్కన పెట్టి పేద ప్రజలను పీడిస్తే ప్రతిదీ రేట్లు పెరిగిపోయినాయి కదా. చూడండి, ప్రతి ఇంటి మీద భారమే కదా. ఆర్టీసీ ఛార్జీలు కానించి చూసుకోండి, మీరు చెత్త పన్నులు కానించి చూసుకోండి, రెవెన్యూలో మీరు చేసిన తప్పు చూడండి, పెంచిన ఇంటి పన్నులు చూడండి. ఒకటా ఒక లోకం అండి మీరు చేసింది. నూటికి ఎనభై మంది మందుకి ఎడిట్ అయిపోయారు. ఆ ఎనభై మంది ఇంటూ ఇంట్లో ఫ్యామిలీలు. మీరు అమ్మఒడి ఇచ్చాను నాకు ఎందుకు వేయలేదు అంటున్నారు. నాన్న ద్వారా బ్రాందీ షాపుల్లో తీసేసుకున్నారు కదా, తీసుకున్నారా లేదా ఆలోచించండి. యాభై ఐదు రూపాయలు క్వార్టరు, ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు టచింగ్. హ్యాపీగా ఒక కార్మికుడు, ఒక బేల్దార్ కార్మికుడు, ఒక టాపీ మేస్త్రి కానీ ఇంకోడు కానీ బొచ్చులు మోసినోడు కూడా ఆరు వందలు కూలి తీసుకుని వంద రూపాయలు అతను స్పెండ్ చేసుకుని ఐదు వందలతో ఇంటికి వెళ్ళేవాడు భార్య కూడా ఆనందంగా ఉంది. ఇసుక ఏమైపోయింది? పెద్ద పెద్ద కొండల్లాగా తవ్వేశారు ఇసుక. ఉచిత ఇసుక అన్నాం, ఇసుక దొరికిందా? ఆ ఇసుకది ఎన్ని డిపార్ట్మెంట్ మీద పడింది? స్వయంకృత అపరాధం నీది కనపడతలేదా? ఇప్పుడు కూడా నీకు అసలు నీ తప్పులు తెలియట్లేదా? రాష్ట్ర ప్రజలు ఎలా వేస్తారు? నా బిడ్డకు ఓటేయమని చెప్పి బైబుల్ పట్టుకుని విజయమ్మ గారు రోడ్డెక్కి ఎంత ఇదిగా రిక్వెస్ట్ చేసుకుని ఎన్ని మీటింగులు ఎన్ని కిలోమీటర్లు ఇంత ఇదిగా నీకు మద్దతు తెలిపిన తల్లే మా అబ్బాయికి ఓటేయొద్దంది, మా అన్నయ్యకి ఓటేయొద్దంది అన్నారా? అన్నారా? చెల్లి ఏమంది? మా నాన్నగారిని చంపావు, దాని మీద ఎంక్వైరీ చేయమని అడిగింది. నువ్వు చంపి ఎంక్వైరీ చేయమని నిన్ను అడిగితే ఏం చేస్తారు? నువ్వు చంపించినోడే ఎంక్వైరీ చేయగలడా? సిబిఐ ఎంక్వైరీ, సిబిఐని ఎంత అపహాస్యం చేసావు? నిన్న ఎన్నికల్లో సిఆర్పిఎఫ్ బుట్ట టోపీలు పెట్టుకున్న వాళ్ళు వస్తున్నారంటే భయపడేవాళ్ళు. వాళ్ళందరూ ముందుండగానే ఏ వీబీఎంలు ఏ విధంగా పగలగొట్టారు? వీబీఎంలోకి పాము దూరిందా? ఎన్నికలను కూడా మీరు అపహాస్యం చేయటానికి చూశారు. అధికారులు ఆఖర్లో నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఇదే పోలీస్ డిపార్ట్మెంట్ క్రమశిక్షణగా ఉండబట్టి కౌంటింగ్ చక్కగా జరిగింది. కానీ లేకపోతే అక్కడ కూడా మీరు ఎంత దారుణాలు చేసేవాళ్ళు. ఒక employee she has One other person employee is working some P W D department. He has there the right, he has there the house, he has there the house door number also, he has there the identify card also, he has there the right to get the vote also. వాళ్ళ ఓటు నువ్వు ఎందుకని ఇవ్వలా? ఎందుకని ఇవ్వలా? వాళ్ళు భారత సిటిజన్స్ కాదా? మన ఆంధ్రప్రదేశ్లో ఓటేయటానికి హక్కు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ పౌరులు కాదా? ముందు పౌరుడు, చదువుకున్న విద్యావేత్త, తర్వాతే ఉద్యోగస్తుడు అయ్యాడు. అదే మీరైతే అదే ఉద్యోగస్తులు డిగ్రీ చదువుకున్న వాళ్ళు వేయాల్సిన ఓట్లు ఆరో తరగతి చదువుకున్నటువంటి ఆడవాళ్ళకి మూడు వందలు ఇచ్చి ఎమ్మెల్సీ ఓటింగు అపహాస్యం చేస్తారా? ఆలోచించండి. మీరు చేసిన తప్పులు ఆలోచించండి. ఒక ఎస్సీని చంపి రాజమండ్రిలో ఇంటికి తీసుకెళ్ళి పడేస్తారా? అదే వాడు రిలీజ్ అయితే వాడికి ఊరేగింపులు చేస్తారా? నా అక్కను చంపొద్దని చెప్పి నా అక్కను ఏం అనొద్దని అడిగిన బాపట్లలో ఒక బాలుణ్ణి ఏం చేశారు మీరు? ఇదే విజయవాడలో హాస్పిటల్లో యుక్త వయసు ఉన్నటువంటి ఒక పాప, మతిస్థిమితం లేని పాపని పదమూడు రోజులుగా మీరు మాన మానభంగాలు చేస్తారు. Where is there the human rights? ఈ మహిళా హక్కులు వాసిరెడ్డి పద్మ ఎక్కడుంది? అదేంటని ఎవరన్నా అడిగి మా బోటోళ్ళం ధర్నాలు చేస్తే వెళ్ళి వాళ్ళకి పది లక్షలు ఇస్తారు. పది లక్షలు ఇస్తే పోయిన మానం వస్తుందా? ఒక్కసారి ఆలోచించండి. పోయిన వాళ్ళ క్యారెక్టర్లు వస్తాయా? సమాజంలో అయిన అల్లరి వస్తుందా? ఆలోచించండి ఒక్కసారి. ముప్పై లక్షల మంది మహిళలు మిస్ అయ్యారు.